హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుంది అనుకుంటున్నారా? లేదండి, నాకు ఒక సిస్టర్ షార్ట్ వీడియోలోకి ఫుల్ వీడియో లింక్ ఎలా పెట్టాలని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. ఆ సిస్టర్ గురించి నేను ఈ వీడియో చేస్తాను. ఆ సిస్టర్ నాకు ఫోర్ డేస్ నుంచి నాకు మెసేజ్ చేస్తుంది అనమాట, అక్క నాకు చెప్పు, లేకపోతే వీడియో చేశాను చెప్పు అని చెప్పేసి. ఇంకా అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకే, అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందు ఫోన్ ఆన్ చేశాక యూట్యూబ్లోకి వెళ్ళి వెళ్ళి ప్లస్ ఇక్కడ ప్లస్ బటన్ ఉంటుంది చూడండి, కింద ప్లస్ బటన్ నొక్కాక ఇక్కడ త్రీ ఆప్షన్స్ చూపిస్తుంది. త్రీ ఆప్షన్స్లో మనం నేనైతే ఫోటో ఆప్షన్ తీసుకున్నాను. ఫోటో ఆప్షన్లో నా వీడియో తీసుకొని నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అప్లోడ్ చేస్తున్నాను ఎందుకంటే నా ఫోన్లో కొంచెం డేటా స్లోగా ఉంది మార్నింగ్ కాబట్టి. అది అప్లోడ్ అయ్యాక కెమెరా ఇస్తుంది అనమాట. ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, అది నొక్కాక మళ్ళీ మనకి ఇంకొకసారి ఇస్తుంది. అది ఇంకొకసారి టిక్ మార్క్ చేసి మనం ఓకే చేసి నొక్కాక నేను సింబల్ పెట్టాను చూడండి, అది క్లిక్ చేస్తే మీకు వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట. మీరు ఫుల్ వీడియో అన్నా లాంగ్ వీడియో అన్నా మీరు చేసింది వస్తుంది. ఈ వీడియోకి సంబంధించింది ఏంటి అని చెప్పేసి మీరు టైటిల్ పెట్టండి. అది క్లిక్ చేశాక మీరు నార్మల్ వీడియోస్ వస్తాయి. నాది లాంగ్ వీడియో చాలా లోపలికి ఉంది కాబట్టి నేను అవన్నీ తీసి పైకి అనేస్తున్నాను. మీకు పై మీరు ముందు ఏం చేయాలి అని అంటే ముందు ఫుల్ వీడియో అప్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన షార్ట్ వీడియో పెట్టుకుంటే అప్పుడు మనకి ఫుల్ వీడియో లింక్ పెట్టడానికి అవుతుందన్నమాట. ఓకే, అర్థమవుతుందా? అలాగా నేను చాలా వాటికి ఇగో చూడండి, వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు అని చెప్పేసి నేను పెట్టాను. అది ఫుల్ వీడియో నాది. అది క్లిక్ చేయగానే ఇది మనకి అప్లోడ్ అయ్యే లోపు మనం వీడియో ఆన్ చేయగానే కింద వరలక్ష్మి వ్రతం అని ఉందా, అది క్లిక్ చేస్తే మనకి ఫుల్ వీడియో వస్తుందన్నమాట. మీకైనా నాకైనా అది ఒకటే వస్తుంది.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అయితే బాయ్ బాయ్ అండి.